సార్, ఇప్పుడు చాలా కాలేజీల మీద నాకు తెలిసి ఏదో కొంత ఎలిగేషన్స్ వచ్చాయని, ఆరోపణలు వచ్చాయని ఎంక్వైరీలు వేస్తారండి.
ఉమ్, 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 ఉమ్,
ఉన్నత విద్యా కమిషనరు లేకపోతే మొత్తానికి ఎవరు ఎంక్వైరీలు వేస్తారు, ఒక టీం వస్తారు, అలాగే ఎంక్వైరీ చేస్తారు.
ఉమ్, ఉమ్,
తర్వాత అసలు ఏం చర్యలు తీసుకుంటున్నారు ఏంటి ఇవన్నీ మళ్ళీ తెలియదు ప్రపంచానికి.
ఉమ్,
అప్పుడు పత్రికలో ఒక వార్త వస్తుంది, తర్వాత ఏంటన్నది తెలియదు.
ఉమ్.
ఏంటి సార్ అసలు ఎందుకు జరుగుతుంది ఇలాగా?
రెండు వేల ఇరవైకి ముందు ఏమో కానండి, రెండు వేల ఇరవై ఒకటి తర్వాత మాత్రము ఈ నివేదికల ఇట్లా ఎంక్వైరీ చేస్తే కంప్లైంట్ చేసిన వాడికి కూడా రిపోర్ట్ ఇవ్వరండి, నివేదిక ఇవ్వరండి.
ఉమ్. ఉమ్.
నేనే ఎగ్జాంపుల్ చెప్తాను, నేను నేను ఫేస్ చేసింది.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిది చివరిలో తుని గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఏంటంటే ఒక లెక్చరర్ గారు చేసినటువంటి పొరపాటు వలన ఐదుగురు విద్యార్థులకి వాళ్ళు ఎగ్జామినేషన్కి అర్హులై ఉండి కూడా, హాజరు ఉండి కూడా అర్హులు కాదు, వీళ్ళకి కావాల్సినంత అటెండెన్స్ లేదని ఆపేశారు.
ఉమ్. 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 ఉమ్.
వాస్తవానికి అంటే డెబ్బై ఐదు శాతం వరకు ఉండాలి, ఉంటే వాళ్ళు ఏ రకమైన డబ్బు కట్టకుండా.
ఉమ్.
కానీ అరవై శాతం కంటే ఎక్కువ, డెబ్బై ఐదు శాతం కంటే తక్కువ ఉంటే వాళ్ళకి కొంత ఫీజు కట్టించుకుంటారు, రెండు వందలు వంద నుంచి ఐదు వందలు కట్టించుకుని వాళ్ళ ఎగ్జామినేషన్ ఎలా చేస్తారు.
ఉమ్. అదే రాయించవచ్చు. ఉమ్.
ఆ లెక్చరర్ ఏం చేశారంటే అరవై శాతం కంటే తక్కువ ఉందని చూపించారు.
ఉమ్.
చూపించి పాపం వాళ్ళ ఎగ్జామినేషన్ పంపించలేదు.
ఉమ్.
అది ఆ తర్వాత నాకు అప్పటికి నేను కాలేజీలో లేనండి. ఆ తర్వాత ఏమైందంటే ఎవరో ఒక లెక్చరర్ సార్ ఇట్లా ఐదుగురు పిల్లలకి అన్యాయం జరిగిందని చిట్ చాట్లో చెప్పారు నాకు.
ఉమ్. ఉమ్.
నేను ఆర్టీఐ ద్వారా అసలు ఆ సంవత్సరంలో ఆ సెక్షన్ నుంచి ఎంతమంది విద్యార్థులు మీరు ఇచ్చేశారు
ఉమ్. ఉమ్.
అని ఇన్ఎలిజిబుల్ చేశారు, ఎగ్జామినేషన్ పంపించకుండా అంటే ఇచ్చారు అటెండెన్స్.
ఉమ్. ఉమ్.
చిత్రం ఏంటంటే నాకు ఇచ్చినటువంటి దాంట్లో ఈ ఎగ్జామినేషన్ పంపించినటువంటి ఐదుగురు విద్యార్థులు కూడా హాజరు అరవై నుంచి డెబ్బై ఐదు శాతం లోపు ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ అరవై నుంచి డెబ్బై ఐదు శాతం లోపు ఉంటే వాళ్ళ చేత వంద రూపాయలు రెండు వందల రూపాయలు పర్సంటేజ్ని బట్టి ఉంటుందన్నమాట కట్టించుకుని ఎగ్జామినేషన్ పంపించలేదు.
ఇది కట్టించుకుని పంపించవచ్చు పంపించవచ్చు.
వాళ్ళకు దానివల్ల వన్ ఇయర్ వేస్ట్.
ఉమ్.
అయితే ఈ తెలుసుకొని నేను ముందు కళాశాల వాళ్ళని సంప్రదించాను. నేను కంప్లైంట్ ఊరికి ఇవ్వట్లేదండి, ముందు వాళ్ళనే అడుగుతున్నాను.
ఉమ్. ఎందుకు చేస్తారు ఈ పని?
వాళ్ళు ఏం చేశారంటే మీకు ఎందుకండి అని అనేసారు, మీరు రిటైర్ అయిపోయారు, మీకు ఎందుకు ఇట్లాంటివన్నీ అని రెస్పాన్స్ లేదు.
ఉమ్. ఉమ్.
నేను తర్వాత దాన్ని కంప్లైంట్ చేశాను. దాన్ని ఇంకో దా ఇంకోటి ఏం కలిపానంటే ఎంతకంటే దారుణమైన విషయం ఒకటి జరిగిందండి. అది ప్రభుత్వానికి కూడా కొంత లాస్ అయింది ఆర్థిక పరంగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే కళాశాలలో, తుని కళాశాలలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక లెక్చరర్కి ఏదో యూజీసీ వేరియర్స్ ఒక ఐదు లక్షల చిల్లర రావాలి.
ఉమ్.
అతను దాని గురించి ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నాడు, గొడవ చేస్తున్నాడు, బిల్లు చేయండి చేయండి అని.
ఉమ్.
మొత్తానికి దయగలిగిన ప్రిన్సిపాల్ గారు ఆ అబ్బాయికి బిల్లు చేశారు.
ఉమ్.
మరి గుమస్తా గారి తప్పు లేకపోతే ప్రిన్సిపాల్ గారి తప్పు, ఐదు లక్షల చిల్లరతోటి రెండు వేరు వేరు బిల్లులు చేసేసి ఒక నాలుగు నిమిషాల తేడాలో సిఎఫ్ఎంఎస్లో సబ్మిట్ చేసి పారేశారు.
ఉమ్. ఉమ్, ఉమ్,
సబ్మిట్ చేసేస్తే ఇక్కడ తుని ఎస్టీఓ గారు కూడా చూడలేదు ఆ విషయాన్ని. ఓహో, ఈ రెండు వేరు వేరు అమౌంట్లు ఉన్నాయి కాబట్టి అని రెండు శాంక్షన్ చేశాడు.
ఉమ్, ఉమ్,
ఈ లెక్చరర్ కూడా తర్వాత డబ్బులు పడిపోయినాయి. రెండు వేల పంతొమ్మిది మేలో డబ్బులు పడిపోయినాయి.
ఉమ్,
పడిపోతే మా హై సార్ గారు కూడా, లెక్చరర్ గారు కూడా ఆనందంగా తీసుకున్నాడు.
ఉమ్,
అతనికి తనకి ఖచ్చితంగా ఎరియర్ అమౌంట్ ఎంత వస్తుందో నేను అడిగాను, నీవు చూసుకోవద్దా, నీకు తెలియదా అని అడిగితే ఎరియర్ అమౌంట్ ఎంత వస్తుందో నాకు తెలియదండి, రెండు స్పెల్స్లో చేశారేమో అనుకున్నాను, అప్పుడు నాకు ఎంత వస్తుందని ఆర్డర్ కూడా ఇవ్వలేదు, రెండు స్పెల్స్లో చేశారు, రెండు స్పెల్స్లో అంటే ఒక స్పెల్ ఐదు లక్షల చిల్లర, ఇంకో స్పెల్లో ఇంకొక ఐదు లక్షల చిల్లర వస్తుందో అని నేను అనుకున్నాను అని.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో అతను ఏం చేశాడంటే ఇన్కమ్ ట్యాక్స్ పర్టికులర్స్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు నాకు ఇదిగో పది లక్షలు వచ్చిందని కాలేజీకి చూపించాడు.
ఉమ్, ఉమ్,
ప్రిన్సిపాల్ గారు ఆఫీస్ వాళ్ళు ఆశ్చర్యపోయారు, నీకు పది లక్షలు ఎట్లా వచ్చింది, ఐదు లక్షల చిల్లరే కదా రావాల్సింది అని.
ఉమ్.
అప్పుడు దాకా లెక్చరర్ చెప్పేదాకా ఈ వీళ్ళు కూడా పట్టించుకోలేదు, ఎస్టీఓ తుని కూడా పట్టించుకోలేదు.
వీళ్ళకి కూడా పట్టించుకోలేదు, వదిలేసారు. ఉమ్,
ఏమండి ఇప్పుడు ఇక ప్రిన్సిపాల్ ఎస్టీఓ ఆఫీస్ వాళ్ళు ఉరుకులు పరుగులు పెట్టి ఈ ఇతని మీద కత్తి పెట్టి నువ్వు మాకు చెప్పలేదు, నువ్వు ఆ డబ్బులు ఇప్పుడు కట్టు అని అంటే అతను ఏమన్నా నా దగ్గర ఇప్పుడు లేవు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడికే మళ్ళీ పిఎఫ్ లోన్ ఇప్పించి ఆడి చేత కట్టించారు.
ఉమ్,
ఇక్కడ ఏం ఇక్కడ జరిగింది ఏంటంటేనండి, వాస్తవంగా పది నెలలు ఇంట్రెస్ట్ ప్రభుత్వ ఖజానాకి లాస్, ప్రిన్సిపాల్ చేసినటువంటి తప్పు.
ఉమ్, ఉమ్. అంతే కదా, తప్పుల వల్ల.
నేను ఈ రెండింటిని ఎవిడెన్స్ తోటి కంప్లైంట్ చేశానండి.
ఉమ్, ఉమ్,
చేసి అయితే అప్పటి ఆర్జేడి, రాజమండ్రి ఆర్జేడి గారు ఎంక్వైరీ చేశారు.
ఉమ్.
ఆ ఎంక్వైరీ చేయటానికి కూడా ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో చేశారండి.
ఏ సంవత్సరం అండి అది? ఎవరండి ఆర్జేడీ ఎవరు అప్పుడు?
అప్పుడు R J D arts college principal David Kumar గారు, డేవిడ్ కుమార్ గారు ఆ ఎంక్వైరీ చేయటానికి కూడా ఆయన చాలా ఇబ్బంది పడ్డారు, ఇదే ఉంది ఇదే ఉంది అని.
ఆయన ఓకే అప్పుడు. ఉమ్, ఉమ్, ఉమ్,
సరే మొత్తానికి చేశారు.
ఉమ్, ఉమ్,
చేస్తే నేను ఈ రెండు విషయాలు కూడా చెప్తే నన్ను అడిగారు.
ఉమ్,
ఆయన ఏమన్నారు, ప్రిన్సిపాల్ గారిని సపోర్ట్ చేశాడు.
ఉమ్,
ఏమని సపోర్ట్ చేశాడు, ప్రిన్సిపాల్ ఎన్నో పనులు ఉంటాయి, రెండు సార్లు బిల్లులు సబ్మిట్ చేస్తే లెక్చరర్ చూసుకోవద్దా, ఎస్టీఓ చూసుకోవద్దా, కాబట్టి ప్రిన్సిపాల్ తప్పేమీ లేదు అని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే మరి ఈ ఎగ్జామినేషన్ సెక్షన్, ఈ ఎగ్జామినేషన్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా పిల్లలు ఐదుగురిని చేశారు కదా అంటే ఇది ఇలా ఎలా జరిగింది, దానికి ప్రిన్సిపాల్ ఎందుకు బాధ్యుడు అవుతాడు, ప్రిన్సిపాల్ ఎందుకు బాధ్యుడు అవుతాడు, కన్సర్న్ లెక్చరర్ కదా అన్నారు.
ఉమ్, ఉమ్,
ఓ ఎస్, కన్సర్న్ లెక్చరరే.
ఉమ్, ఉమ్,
అయినా అప్పుడు ప్రిన్సిపాల్ గారు కూడా మా అప్పుడు అక్కడ పనిచేస్తున్న ప్రిన్సిపాల్ గారు ఎగ్జా కళాశాల విద్యాశాఖలో విజయవాడలో పనిచేస్తున్నారు డిప్యుటేషన్ మీద, స్పెషల్ ఆఫీసర్ ఆన్ డ్యూటీ అని ఎస్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
మరి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ చూడాలి కదా, అరే ఐదుగురికి ఆల్ టికెట్లు రాలేదు అని.
అంతే కదా.
నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ విద్యార్థుల సెక్షన్ లెక్చరర్ కూడా చెప్పారు, లేదు మేడం ఈ అబ్బాయి వీళ్ళు రెగ్యులర్గా వస్తారండి, కొద్ది గొప్ప దగ్గర ఉంటుంది కానీ అరవై శాతం కంటే తక్కువ రాదని చెప్పినా సరే నో లేదని అన్నారు.
ఉమ్, ఉమ్,
సరే, ఈ ఎంక్వైరీ జరిగిందండి డేవిడ్ కుమార్ గారు. ఆ ఎంక్వైరీలో నేను చేసిన ఆరోపణలు తప్పో ఒప్పో ఈ రోజు కూడా తెలియదండి, దిక్కు లేదండి, ఈ రోజు కూడా దిక్కు లేదు.
ఉమ్. ఎంక్వైరీ చేసిన తర్వాత రిపోర్ట్లు ఎవరు, కనీసం కంప్లైంట్ పెట్టిన వాళ్ళు కూడా చెప్పరు.
రిపోర్ట్లు ఇవ్వరు. పోనీ కంప్లైంట్ చేసిన వాడికి నాకు ఇవ్వాల్సింది కదా.
ఉమ్.
ఈ అంటే దానికి ఇంకొక ఉదాహరణ చెప్తాను, బ్రహ్మాండమైన ఉదాహరణ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది, మరి ఇది ఎంతవరకు డిస్కషన్ చేయాలో తెలియదు, ఇది లోకాయుక్త దాకా వెళ్ళిందండి.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఒక తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలతోటి ఇన్స్పైర్ ప్రోగ్రామ్ నిర్వహించారు.
ఉమ్. ఉమ్.
Department of Science and Technology New Delhi వాళ్ళు శాంక్షన్ చేశారు మా కాలేజీ, తుని కాలేజీకి.
అవును. ఉమ్.
అది ఎవరికంటే సైన్స్ గురించి అవగాహన కల్పించడం, పిల్లల్లో ప్రాక్టికల్ ట్రైనింగ్ నాలెడ్జ్ ఇవ్వడం అన్నమాట.
ఉమ్.
Intermediate first year second year చదువుతున్న వాళ్ళకి నూట యాభై మంది విద్యార్థులకి, వాళ్ళకి ఐదు రోజులు నాలుగు ఐదు రోజులు రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ అదనమాట.
ఉమ్. ఉమ్.
ఏమండి, అయితే జరిపారండి మొత్తానికి. గవర్నమెంట్ డిఎస్టి వాళ్ళు ఏం చేశారు, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు శాంక్షన్ ఆర్డర్ ఇచ్చి ఎనిమిది లక్షలే రిలీజ్ చేశారు.
ఉమ్.
వీళ్ళు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు ఖర్చు పెట్టినట్టు బిల్లులు పెట్టేశారు అక్కడికి.
ఉమ్.
సరే, నేను తర్వాత రిటైర్ అయిన తర్వాత ఆ బిల్లులు పెట్టిన ఫుడ్ పెట్టిన బిల్లుల యొక్క బిల్లులు నాకు ఇవ్వండి అని ఆర్టీఐ ద్వారా అడిగాను.
ఉమ్.
నాకు బిల్లులు ఇచ్చారు.
ఉమ్.
ఆ బిల్లులు ఇచ్చిన సంస్థ ఉందా లేదా అని నేను మళ్ళీ కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళని ఆర్టీఐ ద్వారా అడిగాను.
ఉమ్.
ఏమని, ఈ బిల్లులు ఇచ్చినటువంటి సంస్థ శ్రీ బాలాజీ ఫుడ్ సెంటర్ కాకినాడ,
ఉమ్. ఉమ్.
త్రిపుర సుందరి గుడి దగ్గర అని అన్నారు.
ఉమ్.
వీళ్ళు అసలు మీ దగ్గర ట్రేడ్ లైసెన్స్ తీసుకున్నారా, మీకు అసలు అప్లై చేశారా, మీ ఫిజికల్ వెరిఫికేషన్ ఇది ఉన్నదా లేదా?
ఉమ్.
ఎందుకంటే సంవత్సరానికి రెండు మూడు సార్లు sanitary concern ward sanitary inspector physical verification చేస్తాడు.
అవును. ఉమ్.
ఎవడైనా ట్రేడ్ లైసెన్స్ కట్టకుండా ప్రైవేట్గా అప్లై చేస్తాడు, ప్రైవేట్గా అమ్మేసుకుంటూ బేరం పెట్టే బేరాలు చేసుకుంటున్నాడా అని గవర్నమెంట్ ఇది మున్సిపాలిటీకి రావాల్సిన ఆదాయాన్ని వాళ్ళు ఆర్టీఐ ద్వారా అడిగిన దానికి చాలా క్లియర్గా చెప్పారు, ఈ పేరుతో ఈ సంస్థతో మాకు ఎప్పుడు ఎవరు అప్లై చేయలేదు ట్రేడ్ లైసెన్స్కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే మా ఫిజికల్ మా శానిటరీ ఇన్స్పెక్టర్ ఫిజికల్ వెరిఫికేషన్లో కూడా ఇది లేనే లేదని తేలింది.
ఉమ్. లేని సంస్థకి ఇచ్చారు వీళ్ళు, ఫుడ్ ఇచ్చారు.
లేని సంస్థకు బిల్లు ఇచ్చారు. ఓహో, అట్లా అయితే అయితే వాళ్ళు ఏం చెప్తారు, ఇది ఫేక్ అని చెప్పట్లేదు, ఈ బిల్లు ఇచ్చినటువంటి సంస్థ లేదని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బిల్లు ఇచ్చినటువంటి సంస్థ లేదంటే దాని అర్థం ఏంటండి? ఒకసారి ప్రజలు ప్రేక్షకులు ఒకసారి ఆలోచించండి.
లేని సంస్థకి వీళ్ళు కట్టబెట్టారు.
ఏ బిల్లులు ఇచ్చారు, అయితే ఇది అవునా కాదా అని నేను కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ జిఎస్టీ ఆఫీసర్ని కూడా అడిగాను.
ఉమ్. ఉమ్.
జిఎస్టీ ఆఫీసర్ ఏం చెప్పాడంటే, ఏమంటే ఇది మా దగ్గర రిజిస్ట్రేషన్ అవ్వదండి, ఎందుకంటే ఇరవై లక్షలు దాటితేనే మా దగ్గర రిజిస్ట్రేషన్ అవుతుంది.
ఉమ్.
అయినా సరే మేము ఏం చేస్తామంటే ప్రతి వారము మా మినిస్టీరియల్ స్టాఫ్ని పంపిస్తాము, ఎక్కడైనా కొత్త షాపులు ఏమైనా పెట్టారని చూసి రండి అని.
ఉమ్.
మా ఫిజికల్ వెరిఫికేషన్లో కూడా ఆ అడ్రస్లో, ఆ బిల్లు మీద ఉన్న అడ్రస్లో అలాంటి సంస్థ లేదని తేలిందండి. నేనేం చేశానంటే, ఓహో ఇవి దొంగ బిల్లులు అని నేను ఒక ఐడియాకి వచ్చాను.
అవును. ఉమ్.
వచ్చి ముందు సీఎంఓ ఆఫీస్లో కంప్లైంట్ చేశాను,
ఉమ్.
సీఎం ఆఫీస్లోనే అప్పుడు ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు ప్రవీణ్ ప్రకాష్ గారు ఉన్నారనమాట.
ఉమ్,
ఆయన ఛాంబర్లో ఇచ్చాను, తీసుకున్నారు, నాకు ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు. ఇస్తూ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇంకొక గ- గుమస్తా గారు ఏమన్నారంటే, మీరు సీసీఈలో కూడా ఇవ్వండి సార్ అని. వాళ్ళే సీసీఈ ఫోన్ చేసి పలానా ఆయన వస్తారు, మీరు ఈ కంప్లైంట్ తీసుకుంటానంటే నేను మళ్ళీ వెళ్ళి ఎవరినో ఒకరిని ఆటో మాట్లాడుకుని అర్జెంట్ గాని అక్కడి నుంచి ఎక్కడ అమరావతి ఏ, వెలగపూడి, ఎక్కడ ప్రసాదంపాడు వెళ్తే ముందు తీసుకోవడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు ఇప్పుడే కదండి మీకు సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు కదా అన్నాను. సరే ఆ, ఇచ్చారు కదా వెళ్ళండి అన్నాడు. మరి నాకు ఎక్నాలజ్మెంట్ అంటే ఎక్నాలజ్మెంట్ ఇట్లాంటివి ఏమి ఉండవు.
ఉమ్,
అంటే నేను లెక్చరర్ నేను కానీ నేను నేనేంటంటే మామూలు సింపుల్ గా ఉండేటప్పటికి ఈడెవడో వెర్రి పప్ప అమాయకుడు అనుకుని ఏమండి ఇప్పుడు మీకు ఫోన్ చేశారు, అక్కడ ఇచ్చాను కంప్లైంట్, ఇదిగో వాళ్ళు ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు అనగానే మా దగ్గర ఎక్నాలజ్మెంట్ ప్రత్యేకంగా ఏం లేదండి అని నేను ఇచ్చిన దాని మీద ఇంకోటి అప్పటికప్పుడు జిరాక్స్ కాపీ తీసుకొని దాని మీద ఒక సంతకం పెట్టించారు.
ఎవడో కావాలని పెడతాడు కంప్లైంట్. తీసి దాని మీద
ఎంక్వైరీ చేయలేదు సార్.
అంటే ఎంత అందంగా పనిచేస్తున్నాయి ఇవన్నీ.
ఆ, చూడండి, విద్యా సంస్థ ఉన్నత విద్యాశాఖలో ఒక ముఖ్యమైనటువంటి భాగము కళాశాల విద్యాశాఖ.
అవును.
అవి అవలేదు, అవలేదు.
అదంత అధ్వానంగా పనిచేస్తుంది.
అప్పుడు నేనేం చేశానంటే లోకాయుక్తకి కంప్లైంట్ చేశాను సార్.
ఉమ్,
ఏ ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై రెండు లోకాయుక్త కంప్లైంట్ చేశాను కంప్లైంట్ చేశాను ఈ ఎవిడెన్సెస్ పెట్టి నాకు ఇట్లాగ ఇచ్చారు అని, ఇవి నేను దొంగ బిల్లు అనుకుంటున్నానని పెట్టాను, ఎందుకు నాకు వాళ్ళు లేవు కాబట్టి అని.
ఉమ్,
అందులో మరి ప్రైమరీ ఏమైనా ఉన్నదనుకున్నారో ఏమో, వాళ్ళు ఏం చేశారంటే సీసీఈకి మళ్ళీ కం- చెప్- పంపించారు. Commissionerate of college education C C E అని పిలుస్తారండి.
ఉమ్,
సిసి పిలి సిసి పంపిస్తే మార్చి ఇరవై ఎనిమిదిన ఇప్పుడు జేడీగా పనిచేస్తున్నటువంటి శ్రీ కృష్ణ గారు ఎంక్వైరీ ఆఫీసర్గా వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆయన చూశారు, కొన్ని నేను చేసిన ఆరోపణల్లో ఒక రెండు ఆరోపణలు రుజువైనవి అన్నారండి.
ఉమ్, ఉమ్,
ఒక రెండు ఆరోపణలు రుజువైనట్టుగా ఇచ్చారు.
ఉమ్,
ఆయన ఇచ్చిన కంప్లైంట్, ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఏం చేస్తారంటే ప్రిన్సిపాలు, ఆ ప్రోగ్రామ్ కోఆర్డినేటరు, ఆ మిగతా లెక్చరర్స్, ఆర్థిక ఆర్థిక విషయాలతో సంబంధం లేని లెక్చరర్లను కూడా, ఎందుకంటే ప్రతి కాలేజీలో ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే కొంతమంది లెక్చరర్లను డ్రాఫ్ట్ చేస్తారు, వాళ్ళకి హెల్ప్ చేయండి అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ హెల్ప్ చేయడానికి హెల్ప్ చేసిన వాళ్ళకు కూడా ఆర్టికల్స్ ఆఫ్ చార్జెస్ ఇష్యూ చేశారండి. ఆ గొప్పతనం. ఇక్కడ అప్పుడు పాపం ఒక లెక్చరర్ ఇంతకీ దొంగ బిల్లులు అని ఎందుకు పెట్టారు అని అంటే, నైట్ టైం పిల్లలకి రెసిడెన్స్ చూపించాలి, లేదు చూపించలేదు కాబట్టి నైట్ టైం భోజనం పెట్టామని ఆ బిల్లులు దొంగ బిల్లులు చూపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు విషయం అదండి. అయితే ఇక్కడ ఇంకోటి జరపాలి. అప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ ఇట్లా వచ్చింది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వీళ్ళు పంపించలేదండి నాకు. లోకాయుక్త నాకు రెండు వేల ఇరవై మూడు జనవరి ఫస్ట్ వీక్ లో పంపించి, అబ్బాయి ఇదిగో ఎంక్వైరీ రిపోర్ట్, ఇదిగో యాక్షన్ కూడా ఇలా తీసుకున్నారు, ఈ ఎంక్వైరీ రిపోర్ట్ మీద నీకేమైనా అబ్జెక్షన్స్ ఉంటే ఫైల్ చేయన్నారు. నేను మళ్ళీ జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున ఎంక్వైరీ రిపోర్ట్లో కొన్ని, అంటే ఆ కమి అప్పుడున్నటువంటి ఎంక్వైరీ ఆఫీసర్ కృష్ణ గారు ఏవైతే వదిలేశాడు కొన్ని పాయింట్లని స్కిప్ చేశాడు, అది నేను ఇదిగో ఈ పాయింట్లు వదిలేశారు అని పెట్టాను.
ఉమ్, ఉమ్,
ఆ, లోకాయుక్తగా ఆఫీస్ వారు ఏం చేశారు, మళ్ళీ వీళ్ళకి పంపించి దీని సంగతి తెలుసు అని వాళ్ళు ఉంచారు. ఆ సంగతి తేల్చడానికి పద్నాలుగు నెలలు తీసుకున్నారు.
తేల్చారా తేల్చలేదా?
ఆ పద్నాలుగు నెలలు తీసుకొని రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఇప్పుడు ప్రజెంట్ ఆర్జేడి రాజమండ్రి,
ఉమ్,
ఇప్పుడు నా ఆవిడ పేరు శోభారాణి గారు ఏదో ఉందండి, ఆవిడని ఎంక్వైరీ వేశారు.
ఉమ్, ఉమ్,
ముందు నాకు కూడా ఫోన్ చేసి ఏమన్నారంటే మీరు కూడా మళ్ళీ అటెండ్ అవ్వండి అన్నారు. మళ్ళీ నన్ను మీరు వద్దులేండి ఆవిడే చేస్తుంది.
ఉమ్,
ఈమె చేసింది ఏంటి, కేవలము నేను చేసినటువంటి అబ్జెక్షన్స్ మీద.
ఉమ్,
ఈ అబ్జెక్షన్స్ మీద ఆమె ఏప్రిల్ పదహారును ఎప్పుడో చేశారండి రెండు వేల ఇరవై నాలుగులో.
ఉమ్,
నాకు తెలియని ఒక కొత్త రుజువును ఆవిడ బయట పెట్టారు.
ఉమ్,
ఆశ్చర్యపోతారు మీరు, అదే చెప్తాను.
ఉమ్,
నైట్ టైం భోజనం పెట్టారు అని అంటున్నారు, షెల్టర్ కూడా ఇచ్చారు పిల్లలకి, రెసిడెన్స్ ప్రోగ్రామ్ కాబట్టి. ఆవిడ అప్పుడు తునిలో ఎంజే డార్మెటరీ అని ఒక డార్మెటరీ ఉందండి.
ఉమ్, ఉమ్,
ఆ డార్మెటరీకి వెళ్ళి ఈ బిల్లులు మీవేనా అంటే పేరు చూసి మాదే అని అన్నారట.
ఉమ్,
ఇది ఇప్పుడు పని చేయట్లేదండి, ఇప్పుడు
ఉమ్, ఉమ్,
ఇక్కడే ఉన్నాను, పని చేయట్లేదు ఏమండి, ఇప్పుడు పని చేయట్లేదు, కానీ ఇది పని చేస్తున్నప్పుడు మా డార్మెటరీలో కేవలం డెబ్బై మందికి మాత్రమే కెపాసిటీ ఉన్నది,
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో మేము ఆడవాళ్ళని అసలు ఎలో చేయము అని అన్నారు.
ఉమ్,
మరి నూట యాభై మందికి బిల్లు ఇచ్చారు.
ఉమ్.
నూట యాభై మందికి బిల్లు ఇచ్చినప్పుడు
ఫోన్ ఫోన్ బయట పెట్టు. ఉమ్, ఉమ్,
నూట యాభై మందికి బిల్లు ఇచ్చినప్పుడు నూట యాభై మందికి బిల్లు ఇస్తే ఆ నూట యాభై మందిలో డెబ్బై మంది మగాళ్ళు, ఎనభై మంది ఆడవాళ్ళు, ఎలా ఇస్తారండి?
ఉమ్, ఉమ్,
ఆడు రిటర్న్ స్టేట్మెంట్గా ఇచ్చాడు డార్మెటరీ వాడు.
ఉమ్,
మేడం గారు రెండో ఎంక్వైరీ ఆఫీసర్ గారు ఇదే విషయాన్ని క్లియర్గా రాసింది.
ఉమ్,
అంటే దాని అర్థం ఏంటి సార్? ఆ బిల్లులు ఫేక్ అయినా ఒరిజినల్ అయినా ఏమనుకోవాలి?
ఉమ్,
అయితే దానికి కమిషనర్ గారు ఏం చేశారంటేనండి, ఇప్పుడు ఆ డార్మెటరీ పని చేయట్లేదు ఏ కాబట్టి మనం ఏమీ చేయలేము.
ఉమ్, ఉమ్. అదేంటది? ఉమ్, చెప్పండి కమిషనర్ గారు.
ఇంకా ఆ కమిషనర్ రిమార్క్స్ ఇస్తారు, ఎందుకంటే ఎంక్వైరీకి సంబంధించి కమిషనర్ డిస్ డిసిప్లిన్ అథారిటీ, ఆయన ఇందులో ఏం లేదని ఇచ్చేసారు కాబట్టి కేసు క్లోజ్ చేస్తారండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే పిల్లలకి భోజనం పెట్టామని చెప్పి బిల్లుల్ని అలా కొంత ఆ డబ్బులు ఏమైంది ఇప్పుడు వరకు?
ఆ చిత్రం ఏంటంటేనండి, ఏజీ ఆడిట్ జరిగింది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో, రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఏజీ ఆడిట్ జరిగింది.
లాస్ట్ ఇయర్ ఇరవై మూడు. ఆ.
ఇరవై మూడు ఆగస్టులో ఏ తుని కాలేజీ కూడా ఏజీ ఆడిట్ జరిగిందండి.
ఉమ్,
వాళ్ళు ఒక వాళ్ళు ఒక పాయింట్ లేవదీశారు, మీరు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు ఖర్చు పెట్టామన్నారు, కానీ రిలీజ్ అయింది ఎనిమిది లక్షలే, మిగతా లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్కడి నుంచి తెచ్చారు అని వాళ్ళు అడిగితే, ఇదే ఎంక్వైరీ ఆఫీసర్ చెప్ప ఇది ఇది ఎంక్వైరీ ఆఫీసర్ అడగలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కడి నుంచి తెచ్చారు? ఆ. ఉమ్, ఉమ్, అంతే కదా మరి.
ఇప్పుడు ఏజ్ ఆఫీస్ వాళ్ళు అడిగారు, మిగతా లక్ష లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్కడి నుంచి తెచ్చారని అడిగాడు.
వీళ్ళు సొంత డబ్బులు పెట్టరు కదా, జేబుల్లో డబ్బులు. ఆ!
దానికి దిక్కు లేదు సమాధానం.
అంటే బిల్లులు అంటే వీళ్ళు ఎంత దారుణంగా పెడుతున్నారు.
అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంటే ఎంక్వైరీ ఇక్కడ ఎవరు ఎవరిని సేవ్ చేస్తున్నారు. ఆ ఎంక్వైరీ ఆఫీసర్ చేసిన మొదటి ఎంక్వైరీ ఆఫీసర్ చేసినట్టు ఇంకో తప్పు ఏంటంటే సార్, ఈ ఆ ప్రోగ్రామ్ సంబంధించి కొంతమంది వీళ్ళు వస్తారండి, రిసోర్స్ పర్సన్స్ పిలిచారు, వేరే వేరే తిరుపతి, వరంగల్ ఇట్లా ఫేమస్ పిలిచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాగానే జరిగింది.
హ్మ్.
వాళ్ళందరికీ ఏంటంటే రోజుకు మూడు వేలు ఇవ్వాలి, రెండు రోజులు ఉంటే ఐదు వేలు ఇవ్వాలి. ఐదు రోజులు ఐదు రోజులు ఐదు రోజులు పది మంది కాబట్టి పది మందికి పది మంది వచ్చేసారు. ఎవరు ఏ రోజు ఆ రోజు వెళ్ళిపోయారండి.
హ్మ్.
పది మందికి ఒకడు మూడు వేలు ఇవ్వాల్సింది, కొంతమందికి ఏమో నాలుగు వేలు, కొంతమందికి ఐదు వేలు ఇచ్చారు.
హ్మ్.
నేను నేనేమని కంప్లైంట్ చేశాను, ఇలా అసమానంగా పంచారు, డబ్బు ఇచ్చింది డిఎస్టి వాడు, డిఎస్టి వాడు ఇచ్చినటువంటి వాడు గైడ్ లైన్స్కి వచ్చాడు, ఇలా ఇలా ఇంతమందికి ఇలా వస్తే ఇలా ఇవ్వు, ఒక రోజు చెప్తే మూడు వేలు ఇవ్వు, రెండు రోజులు చెప్తే ఐదు వేలు ఇచ్చాడు.
హ్మ్. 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 మరి ఎక్స్‌ట్రా ఎందుకిచ్చారు ఈళ్ళు?
నేను అదే వీళ్ళు డీవియేట్ అయ్యారు. నేను అక్కడ డబ్బు దుర్వినియోగం అన్న మాట చేయలేదండి ఆ ఒక్క విషయంలోనే.
హ్మ్.
ఏది రిసోర్స్ పర్సన్స్ కి డబ్బు చెల్లించే విధంగా రెమ్యూనరేషన్ ఆనరోరియం అంటారు.
అవును.
ఆనరోరియం చెల్లించే విధానంలో ఆనరోరియం చెల్లించే విధానంలో అందరికీ ఒక సమానంగా ఇవ్వకుండా ఒకళ్ళకి కొంత, ఇంకొకరికి ఎక్కువ, కొంతమంది తక్కువ ఇచ్చారు.
కొంచెం ఎక్కువ అడిగి ఉండొచ్చు. వాళ్ళు ఈళ్ళు ఇచ్చుండొచ్చు. హ్మ్. కొంచెం తక్కువ. హ్మ్.
ఎందుకు ఇచ్చారు అని అంటే దానికి సోకాళ్ళు ఎంక్వైరీ ఆఫీసర్ కృష్ణ గారు ఏమన్నారంటే, ఇక్కడ డబ్బు దుర్వినియోగం అవ్వలేదు కదా, మీరు చెప్పినట్టు గైడ్ లైన్స్ ఫాలో అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
నిజమే, నేను అడిగింది గైడ్ లైన్స్ ఫాలో అవ్వలేదని మాటమే అన్నాను.
అది. హ్మ్. హ్మ్.
గైడ్ లైన్స్ ఫాలో అవ్వలేదని మాట చెప్తూ ప్రిన్సిపాల్ని సేవ్ చేయడం కోసము ఏం చేశారు, యూజీసీ గైడ్ లైన్స్ ఫాలో అయ్యారు.
హ్మ్. <chuckles>
మీరు నాకు అప్పిస్తున్నారు సత్యనారాయణ గారు, మీరు పదివేలు ఇలా ఖర్చు పెట్టాలని మీరు చెప్తారు, మీరు చెప్పిన విధంగా నేను ఖర్చు పెడతానా, లేకపోతే సార్ దగ్గర ఇంకా ఆయన చెప్పినట్టు ఖర్చు పెడతానా?
<chuckles> అంతే కదా!
ఏమండి అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే ఎవరు మమ్మల్ని అడుగుతారు అన్నటువంటి ధీమా అన్నమాట.
అది. మెయిను అది.
ఈ విషయంలో విద్యాశాఖలో కమిషనర్ గారిని మనం తప్పు పట్టలేము.
హ్మ్.
మ్యాక్సిమమ్ ఆయన ఏంటంటే వీళ్ళకి ఇచ్చే ఫీడింగ్ని బట్టి ఉంటుంది అనమాట.
ఆ!
కమిషనర్ ఆఫీస్లో చాలా మంది, సగం మంది ఏంటంటే కళాశాలలో పనిచేసే lecturers, senior lecturers, junior lecturers అక్కడ పాతుకుపోయారు. పాతుకుపోయి వాళ్ళు ఈ ఫీడింగ్ ఇస్తారనమాట. ఇందులో ఏమీ లేదు సార్, కంటిన్యూ అవుతుంది కంటిన్యూ అవుతుంది ఒక సీనియర్ కాపాడుకుంటూనే ఉంటారు.
ఇక ఆ వ్యవస్థ ఇంక అలాగా కంటిన్యూ అవుతూ ఉంటది. అంటే ఒకళ్ళనొకళ్ళు కాపాడుకుంటూ ఉంటారు.
అదే సార్ ఇప్పుడు నేను చెప్పింది, ఇప్పుడు దాని అర్థం ఏంటంటే ఆ విషయంలోనే అంటే దీన్ని బట్టి మీకు అర్థం అయి ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు తర్వాత అదే కృష్ణ గారు నేను ఇచ్చినటువంటి ఈ విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు.
హ్మ్.
చేసి ఇంతవరకు రిపోర్ట్ నాకు ఇవ్వలేదు సార్. కానీ అన్అఫీషియల్గా తెలిసింది ఏంటంటే నా రిపోర్ట్లో మూడు నేను చేసినటువంటి ఆరోపణలు రుజువు కాలేదు, కానీ ఒక ఆరోపణ రుజువైంది.
హ్మ్.
ఆ రుజువైన ఆరోపణలో మూడు లక్షల ఫండ్ డైవర్ట్ జరిగిన డైవర్షన్ జరిగిన మాట నిజమే అని అని ఒక కాలేజీలో ఒక లెక్చరర్ అన్నారండి, సార్ ఇట్లా వచ్చిందంటే కాలేజీకి అనుకుంటున్నారండి నన్ను.
ఫైనల్గా ఈ కళాశాలలు అంటే అటానమస్ కళాశాలలు అంటే మెయిన్ గవర్నమెంట్ సెక్టర్ అండి, అంటే ఎక్కువ మంది సామాన్య మధ్యతరగతి ప్రజలు విద్యార్థులు చదువుకునే ఈ కళాశాలలు ఎంతో కొంత అంటే ఆర్థిక అక్రమాలు అంటే పెద్ద పెద్ద అని కాదు కానీ చిన్న చిన్నగా జరిగినా అది తప్పు తప్పే.
అంతే కదా, తప్పే.
ఇప్పుడు మీరు ఎక్కడో ఫుడ్ బిల్స్ అన్నారు, ఫుడ్ బిల్స్ పేరుతో ఒక ఏడు లక్షలు తినేసారు అనుకోండి, ఆ డబ్బులు ఎవరో స్టూడెంట్లే కదా.
ఈ మిమ్మల్ని ఆపుతున్నాను ఏమనుకోద్దండి.
ఉమ్.
రెవెన్యూ వ్యవస్థలో ఒక విఆర్ఓ వెయ్యి రూపాయలు లంచం తీసుకున్నాడని ఏసీబీ వాళ్ళు పట్టుకుంటున్నారు.
ఉమ్.
మరి ఆయన ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు కాబట్టి ఇక్కడ ఈ కళాశాలలో ఏసీబీ వాళ్ళు పట్టుకునే ఛాన్స్ లేదు కదా.
అవును,
వచ్చిన నిధులను ఖర్చు పెడుతున్నారు, ఖర్చు పెట్టి ఇష్టం వచ్చిన బిల్లులు పెడుతున్నారు.
వాళ్ళకి వచ్చిన అవును.
కాబట్టి ఇక్కడ ఏసీబీ పని లేదు కదా.
ఉమ్.
వెయ్యి రూపాయలు లంచం తీసుకున్నటువంటి విఆర్ఓని తప్పు పడుతున్నారు, మనం కూడా దాన్ని సమర్థిస్తున్నాము, ఇలా వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకోవచ్చని.
అవును.
మరి వీళ్ళు ఇలా లక్షల లక్షలు ఇట్లా డైవర్షన్ చేయటము, డైవర్షన్ పేరుతో వేరే వాటి వాళ్ళకు ఉపయోగించుకోవటము, జేబుల్లో వేసుకోవటము చేస్తారు. దీనికి ఎవరు బాధ్యులు? దీన్ని ఎవరు పట్టుకుంటారు?
ఆ ఖర్చు పెట్టి ఖర్చులు కూడా హైక్ చేసి చూపిస్తారండి.
హైక్ చేసి చూపిస్తారు,
పది రూపాయలు ఖర్చు అయితే వంద రూపాయలు బిల్లు రాస్తారు, లేదా యాభై రూపాయలు బిల్లు రాస్తారు.
అదే బిల్ రాస్తున్నారు, అదే
దాని మీద ఏమవుతుందంటే ఈ డబ్బులంతా ఎవరు స్టూడెంట్లే కదా.
స్టూడెంట్స్
కరప్షన్ అనేది కామన్ జరుగుతుంది.
జరుగుతుంది కాదండి. ఒక ఫైవ్ పర్సెంట్ ఏదో, ఎందుకంటే ఉన్నతాధికారులు ఎవరైనా వచ్చినా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినా వాడికి టీ కాఫీలు ఇవ్వాలంటే ఎవరు nobody touch their own pocket.
ఉమ్. అవును అవును
కాబట్టి ఇట్లాంటిది చేశారనుకోండి.
అవును
ఇదేంటండి అసలు పిల్లలకి ఇచ్చిన డబ్బును మీరు ఖర్చు పెట్టండి? నా యొక్క ప్రధానమైన ఆరోపణ అదే సారు, పిల్లలకి ఇచ్చినటువంటి డబ్బుని పిల్లలకే ఖర్చు పెట్టండి.
అవును అంతే.
నేను ఇప్పుడు వీళ్ళందరూ పేక పిసుకేమైనా గొంతు కోసమైనా అంటలేదు, కనీసము వ్యవస్థ బాగుపడాలంటే వీళ్ళ మీద కనీసము ఒక చిన్న మందలింపన్న చేయండి అనేది నా ఉద్దేశం ఉంటుంది.
అంటే వ్యవస్థ బాగుపడాలి. ఉమ్. అవును, భయం ఉంటుంది.
అంతే తప్ప ఇట్లా డబ్బు ఎందుకు డైవర్ట్ చేస్తావు? ఇప్పుడు నిజంగానండి నేను రాజమండ్రి ఇందాక మీకు ఉదాహరణ చెప్పాను, నేను ఒక సంవత్సరం చెప్పాను, ఇంకా రెండు మూడు సంవత్సరాలు నా దగ్గర ఉన్న నివేదికలు ఉన్నాయి అవన్నీ.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
ఏ మీరు అందులో ఎలా ఎలా చూపించారు, ఇక్కడ ఎలా చూపించారు మాకు ఎందుకు?
అవును
ఆ డబ్బులు అటు అటు డైవర్ట్ చేశారు. డైవర్ట్ చేసింది ఏంటి? అప్పు ఇచ్చారు, ఓకే అప్పు ఇచ్చావు. అప్పు ఇచ్చినప్పుడు అప్పుడు ఖర్చు తక్కువే చేశారు కదా, అదే చూపించవచ్చు కదా.
అవును.
ఆడిటర్ చేత దానికే సంతకం పెట్టించవచ్చు కదా. అప్పుడు ఆడిటర్ చేత అక్కడ ఎందుకు సంతకం ఎక్కువ పెట్టి ఎక్కువ డబ్బులు పెట్టించావు అంటే అక్కడ అర్థం ఏంటంటే ఆ డబ్బులు ఎక్కువగా చూపించినటువంటి డబ్బుల్ని ఏం చేశారంటే వేరే వాళ్ళకి ఇచ్చామని చెప్పారు కదా అకాడమిక్ సెల్కి, అకాడమిక్ సెల్లో ఇచ్చినట్టు చూపించి దొరలు తమ జేబుల్లో వేసుకున్నారని అనుకోవాలి.
ఉండొచ్చు.
ఓ కారణం ఏంటంటే రెండు వేల పదహారు పదిహేడుకి అసలు అకాడమిక్ సెల్ తరపున ఎంత ఖర్చు పెట్టారనేది కూడా నేను అడిగానండి.
ఉమ్.
అడిగితే ఇచ్చారు నాకు ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ సుమారు మూడు లక్షల డెబ్బై వేలు ఎంత ఖర్చు పెట్టి మూడు లక్షల చిల్లర ఖర్చు పెట్టేట్టుగా చూపించారు అకాడమిక్ సెల్.
ఉమ్.
మీరు అకాడమిక్ సెల్కి ఐదు లక్షల పదిహేను వేలు ఇచ్చారు కదా, ఐదు లక్షల పదిహేను వేలు ఇచ్చినప్పుడు మరి ఇక్కడ మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, ఆ మిగతా లక్ష ఇరవై రెండు వేలు చిల్లర ఏమైపోయింది?
ఉమ్.
లక్ష ముప్పై వేలది.
అవును.
ఇలా ఎందుకు చేశారు? ఈ ఈ- ఈ యాంగిల్లో మీరు ఎందుకు ఎంక్వైరీ చేయరు?
అవును.
అది ప్రధానము. పిల్లల సొమ్ము ఇప్పుడు కూడా మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే ఉన్నతాధికారులకి వాళ్ళ దృష్టికి వెళితే ఇది వాళ్ళు కానీ నిజంగానే యాక్టివేట్ అయి అయితే మాత్రము.
ఉమ్. అంటే ఏ అంటే ఈ ఉన్నత విద్యా వ్యవస్థ డిగ్రీ కాలేజీలు, అటానమస్ కాలేజీలో మీరు అక్కడ కొంచెం వ్యవస్థ చక్- చక్కబడాలన్నా, సక్రమంగా నడవాలన్నా మీరు చెప్పే సూచనలు, సలహాలు ఏంటి?
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏంటంటే అండి, నిజం చెప్పాలంటే మనం సూచనలు చెప్పాల్సిన పని లేదు. సూచనలు చెప్తే ఏమనుకుంటాడంటే ఇటు రిటైర్ అయిపోయాడు, ఐదేళ్ళు దాటిపోయింది, కానీ మనం చే ఈడు చేసినటువంటి ఆరోపణలో నిజం ఉందా లేదా అని అలా ఆలోచించట్లేదు.
తప్పే ఉంది, మీరు ఆ వ్యవస్థలో పనిచేసి సార్, ఒక పౌరుడి కింద ప్రశ్నించే హక్కు ఉంది మనకి వ్యవస్థలో.
ఆ, నేను ఒక
ఎందుకంటే మనం ప్రతిరోజు మనం పన్నులకు ట్యాక్స్లు కడుతున్నాము, లేకపోతే అక్కడ పి- పిల్లలు విద్యార్థులు ఆ, ఫీజులు కడుతూ ఉంటారు. ఈ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే వ్యవస్థను కానీ ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. మీకు లేదు అని అన్నారంటే వాళ్ళ
అరే ఇతను చెప్పే ఇతను ఇచ్చాడు, ఇది నిజమా కాదని వెరిఫై చేసుకోవాలి కదా.
చేసుకోవాలి కదా.
చేసుకోవాలి. కాకినాడ ప్రి- కాకినాడ పిఆర్ కాలేజీలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో అట్లాగే జరిగింది. ఖర్చుల్లోని పేపర్ సెట్టింగ్ కూడా ఆరు లక్షల చిల్లర ఖర్చు పెట్టామని నాకు ఆర్టీఐ ద్వారా అడిగితే ఇచ్చారు. కానీ ప్రిన్సిపాల్ గారు ఫైనాన్స్ కమిటీ మీటింగ్ లో ఏం చేశారు, మూడు లక్షల చిల్లర చూపించారు. అంటే అక్కడ examination controller of examination principal తప్పుదోవ పట్టించారా, లేకపోతే ప్రిన్సిపాల్ గారు ఎగ్జామినేషన్ సెక్షన్ వాళ్ళు ఇద్దరు కుమ్మక్కయ్యారా? అది ఎట్లా జరుగుతుంది రెండు ఖర్చులు?
అవును.
అక్కడ ఏమో ఆరు లక్షలు చూపించి ఆడిటర్ సంతకం పెట్టించుకున్నారు. ఫైనాన్స్ కమిటీలో ఏంటంటే లోకల్ పెద్దలు ఉంటారు.
అవును.
ఏమండి, లోకల్ పెద్దలు ఉంటారు.
అర్థమైందండి.
ఇక్కడ మూడు లక్షల చిల్లర చూపించారు. ఏది కరెక్ట్ ఈ రెండిట్లోనే?
అవును.
అది నేను అడిగాను. అడిగితే నేను మీకెందుకని అన్నారు.
ఉమ్.
అది తప్ప, అది నిజంగా తప్పు ఎక్కడ జరిగిందని వారు వెరిఫై చేసుకోవాలా? వెరిఫై చేసుకోకుండా ఇంక నీకెందుకు అన్నారు. ఇంక మన సలహా ఇస్తే ఏం పాటిస్తారు సార్? సార్ అదేవిధంగా ముగింపు ముగించే సందర్భంగా నేను ఒక చిన్న విషయం చెప్తున్నాను సార్. ఇది నా వ్యక్తిగతమైనది, అంటే నా గొప్పని కూడా అనుకోవద్దు. అసలు నా ఇందులో నా గొప్ప ఏమీ లేదండి. ఆ, ఒక ఇది నేను ఇంకా మా వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు లేదో, నేను అన్అఫీషియల్ గా ఇస్తున్నానండి. ఏంటంటే ఫౌండేషన్ ఫర్ ఎక్సలెన్స్ అని ఒక సంస్థ ఉందండి. ఎన్ఆర్ఐ స్థాపించినటువంటి సంస్థ, అలహాబాద్కి చెందినటువంటి ఒక ప్రభు దయాళ్ గారు అనేది ఆయన ఒక విద్యా సం- ఒక సంస్థను స్థాపించారు కొంతమంది ఎన్ఆర్ఐస్ తో కలిసి, ప్రధానంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. ఆయన దేశంలో చదువుతున్నటువంటి ఎన్ఐటిలో కానీ ఐఐటిలో కానీ మెడికల్ కాలేజీలో కానీ చదువుతున్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకి కొన్ని కండిషన్స్ పెట్టారు. రెండు లక్షల ఆదాయంలోపు ఉండాలి, నీకు ర్యాంక్ ఇంత రావాలి అని పెట్టారు. ఎక్కడ కుల, మత, ప్రాంత, జెండర్ తో స్త్రీ పురుష సంబంధం లేకుండా అప్లై చేసుకోవచ్చండి. అది తొంభై నాలుగులో జరుగుతుంది. దానికి ఒక ఫెసిలిటేటర్ అని ఉంటాడు, మధ్యవర్తి అనుకోవచ్చు. ఇదంతా వాలంటరీ వర్క్ అండి. ఫెసిలిటేటర్ ఊరికనే చేయటం అనమాట, ఇంట్రెస్ట్ ఉంటే.
ఓకే.
విద్యార్థులు ఇట్లా ఎన్ఐటీలో ఐఐటీలో జాయిన్ అయ్యేటువంటి విద్యార్థులు ఏం చేస్తారంటే ఎఫ్ఎఫ్ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకుంటారు. ఆ కండిషన్స్ ని ఫుల్ఫిల్ చేసేటటువంటి వాళ్ళు పెట్టిన షరతులకి చేసుకుంటే ఎఫ్ఎఫ్ఈ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మీటింగ్, ఆన్లైన్ మీటింగ్ కన్వీన్ చేస్తారండి. ఆ ఆన్లైన్ మీటింగ్లో ఎఫ్ఎఫ్ఈ ప్రతినిధి ఒకళ్ళు, ఈ ఫెసిలిటేటరు, స్టూడెంట్, స్టూడెంట్ కాలేజీలో హాస్టల్లో ఉన్నా సరే, స్టూడెంట్ పేరెంట్స్ ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో వాళ్ళు, మన మన ఇది ఆల్ ఇండియాలోని, నేను మన స్టేట్కు చెప్తున్నానండి.
ఉమ్, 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 ఉమ్.
ఎంక్వైరీ ఇది మీటింగ్లో నేను ఫెసిలిటేటర్ చెప్తాడు అనమాట. విద్యార్థి యొక్క ప్రోగ్రెస్ అడుగుతాడు, ఎడ్యుకేషన్ ప్రోగ్రెస్, ఇంటర్మీడియట్ అది ఎక్కడ చదివావు, ఎంత ఖర్చు అయింది అది అని.
అవును అవును.
అలా పేరెంట్స్ ఇంట్లో అద్దెకుంటున్నారా, సొంత ఇంట్లో ఉంటున్నారా, వాళ్ళ కారు ఉందా, ఎన్ని కొన్ని ప్రశ్నలు వేసి ఓహో ఆ ఇంటర్ ఆ ఆన్లైన్ మీటింగ్ ఆధారంగా ఏం చేస్తానంటే నేను రిమార్క్స్ పంపిస్తాను.
ఉమ్,
నా రిమార్క్స్ వీళ్ళకి ఇవ్వవచ్చు అంటే వాళ్ళు ప్రాసెస్ చేస్తారండి.
ఓకే అండి.
నా రిమార్క్స్ కానీ నెగిటివ్గా ఇచ్చాను అవసరం లేదంటే తీసే ఎవరు రిజెక్ట్ చేస్తారు.
ఉమ్,
అట్లా మన ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి ఫెసిలిటేటర్లు ఎంతమంది ఉన్నారో తెలియదండి. నాకు ఈ ఫెసిలిటేటర్ అంటే మా గురువు గారు తొంభై నాలుగు నుంచి ఫెసిలిటే తొంభై ఆరు నుంచి ఫెసిలిటేటర్ పనిచేస్తాండి.
ఉమ్,
మంగళగిరి జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్గా చేసి రిటైర్ అయ్యారు ఎం విజయమోహన్ రావు గారిని.
ఉమ్,
ఆయన నువ్వు రిటైర్ అయ్యావు కదా, నువ్వు కూడా చేయరా అని అంటే నాకు లాస్ట్ ఇయర్ ఇచ్చారండి.
ఉమ్.
కానీ లాస్ట్ ఇయర్ విద్యార్థులను కేటాయించలేదు.
ఓకే.
ఈ సంవత్సరం నూట ఇరవై ఏడు మంది విద్యార్థులను కేటాయించారండి నాకు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్.
ఉమ్, ఓకే,
నూట ఇరవై ఆరు మందికి అరవై ఐదు లక్షలు ఇచ్చారండి.
Very good. ఉమ్,
అది మీకు అంటే మీరు చూస్తారని.
అలాగే ఇది ఇది వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళని మీరు ఎంపిక చేస్తారు.
ఇది ఎప్పుడు జరుగుతుంది అంటేనండి, ఇది పేర్లు డిస్పర్సల్ ఉంటుంది చూడండి, మీకు తెలియడం కోసము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఆగస్టు అలా వాళ్ళు అడ్మిషన్ ఏది అప్లై చేస్తున్నప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉండాలి. మీ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ కానీ, మెడిసిన్ ఫస్ట్ ఇయర్ కానీ, L L B five years course first year కానీ చదువుతూ ఉండాలన్నమాట ఆ విద్యా సంవత్సరంలో.
ఉమ్. Okay ఓకే. ఉమ్,
ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అదండి.
ఉమ్,
సార్ నేను వరకు తెలుగులో ఇది నేను రాశానండి.
ఉమ్. మీకు అంటే ఏ, మీరు మా ఛానల్ ద్వారా చెప్పేది ఏంటంటే అలాగే ఎవరన్నా ఉంటే
ఇది అంటే రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి కూడా ఆగస్టు నుంచి మీరు ఎఫ్ఎఫ్ఈ వెబ్సైట్ ఒకసారి చూడండి.
ఉమ్,
ఎఫ్ఎఫ్ఈ వెబ్సైట్ ఏంటంటే F F E dot O R G dot in, అంతేనండి.
ఉమ్, ఓకే, చూస్తే మీకు ఒక అవకాశం ఉంటుంది విద్యార్థులకి అప్లై చేసుకుంటారు, మీరు చూస్తారు.
అప్లై చేసుకుంటారు అంతే. సరే, ఇందులోనే ఏ రకమైనటువంటి మోళీ కూడా ఉండదు. ఎవరైనా సరే నేను ఇప్పిస్తానంటే అదంతా అబద్ధము.
ఉమ్, డైరెక్ట్గా మిమ్మల్ని
ఏమండి, యాజ్ ఎ ఫెసిలిటేటర్ గానే నేను నేను ఇప్పిస్తానన్నా సరే తప్పేనండి.
ఉమ్,
కంప్లైంట్ చేయొచ్చు ఎఫ్ఎఫ్ఈ వాళ్ళకి.
ఓకే,
ఏ ఇందులో ఫెసిలిటేటర్గా ఏంటంటే ఊరికి నేను వచ్చేస్తాను.
ఇందులో వీళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే ఎలాగండి, ఎవరితో మాట్లాడాలి?
నా నెంబరు మన రాష్ట్రంలో వాళ్ళకి నా నెంబర్ ఇట్లాగా నా number nine four four zero six one five two zero three.
మీ నెంబర్ చెప్పేయండి. మీ నెంబర్ మీ నెంబర్ చెప్పేయండి. um, um, ఉమ్. ఈ నెంబర్కి
అంటే నేను ఒక్కడే కాదు ఫెసిలిటేటర్, ఇంకా ఉన్నారు మన రాష్ట్రంలో. ఎంతమంది ఉన్నారంటే కరెక్ట్గా తెలియదు నాకు.
ఉమ్, మీ వరకు చెప్తే డౌట్స్ ఏమైనా ఉంటే విద్యార్థులకు చెప్తారు.
నా వరకే నేను ఈ విద్యార్థులు ఏంటి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎక్కడైనా ఎక్కడ వాళ్ళైనా కావచ్చు, వాళ్ళు ఆల్ ఇండియాలో ఎక్కడైనా చదువుకోవచ్చు, ఎన్ఐటీస్లో కానీ, ఐఐటీస్లో కానీ, మెడికల్ కాలేజీలో కానీ.
ఉమ్, వారికి మాత్రం ఆర్థికంగా సాయం
ఈ యాభై వేలు ఈ సంవత్సరం ఇంజనీరింగ్ చదివే కొంతమందికి యాభై వేలు, కొంతమంది అరవై వేలు ఇచ్చారండి. ప్లస్ ఇది వాళ్ళ ప్రోగ్రెస్ ఫస్ట్ ఇయర్ బాగుంటే second year, third year, final year కూడా కంటిన్యూ అవుతుంది, కంటిన్యూ అవుతుంది అండి.
వాళ్ళ ఇస్తారు. బాగుందండి, బాగుంది, thank you.
అది సార్
ఇది ఈరోజు మనం ఉడతా సత్యనారాయణ గారితో మనం జరిపిన ఇంటర్వ్యూ. అసలు ఆ అటానమస్ కళాశాలల్లో ఏం జరుగుతుంది, ఆర్థిక అవకతవకలు, అక్రమాలు, అంటే భారీ ఎత్తున కాకపోయినా చిన్న చిన్నగా జరిగిన ఆ డబ్బంతా విద్యార్థులకు సంబంధించిందే కాబట్టి డైవర్షన్ చేస్తున్నారు.
డైవర్షన్ ప్రధానంగా
అంటే మళ్లించడం అనమాట. నిధులు అంటే వాళ్ళకి వచ్చే ఫండ్ డబ్బులు ఏమైతే ఉన్నాయో వాటిని దారి మళ్లిస్తున్నారు. వీటిని చక్కదిద్దాలి. రెండో పాయింట్ ఏంటంటే ఈ కాలేజీలకు సంబంధించి ఎంతో కొంత కొంచెం బాధ్యతాయుతంగాను పారదర్శకంగాను, అంటే వాళ్ళ మీద ఏమన్నా ఆరోపణలు వచ్చినా ఏమన్నా వచ్చినా ఏదో ఎంక్వైరీలు చేస్తున్నారు, రిపోర్ట్లు అయితే ఇవ్వరు.
ఎంక్వైరీ
లోకాయుక్త లాంటి సంస్థలే రిపోర్ట్లని ఓపెన్ చేస్తున్నాయి, ఇస్తున్నాయి.
ఇస్తున్నాయి.
ఈ వీళ్ళు మాత్రం ఇక్కడ ఉన్నత విద్యా కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి కానీ ఏమీ రిపోర్ట్లు రావడం లేదు. అంతా ఏదో గోల్మాల్ వ్యవహారంలా మారిపోయింది. కాబట్టి దీని మీద మా ఎన్కౌంటర్ మీడియా లాంటి సంస్థలు ఏదో మన జర్నలిజం జర్నలిస్టులు కాబట్టి మేము ఫైట్ చేస్తున్నాం. కాకపోతే ఒక రిటైర్డ్ లెక్చరర్ గా ఆయన ఫైట్ చేస్తున్నారు. ఈ ఫైట్ నిజంగా అభినందనీయం. ఇటువంటి వ్యక్తులు ఎక్కువ మంది వస్తే వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుంది. తప్పు చేయాలన్నా లేకపోతే ఏమన్నా అవకతవకలకి అక్రమాలకి పాల్పడాలన్న వ్యక్తులు కూడా ఎంతో కొంత ఎవరో ఒకరు ఉన్నారా బాబు మనం ప్రశ్నిస్తారు, మన మీద ఎంక్వైరీలు పడతాయన్న భయం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి ఆ ఉన్నత విద్యావంతులు లేకపోతే ప్రశ్నించే తత్వం ఉన్న వాళ్ళు, పోరాడే వాళ్ళకి ఎప్పుడు ఎన్కౌంటర్ మీడియా అండగా ఉంటుంది, సపోర్టివ్గా ఉంటుందని చెప్పి చెప్తూ ముగిస్తున్నాం. నమస్తే.